అందరికీ నమస్తే అండి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయింది కదా. సో ఈ 1 ఇయర్లో జిల్లాల వారీగా కొన్ని నియోజకవర్గాల పరిస్థితి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. అంటే ఈ 1 ఇయర్ పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ కావచ్చు, గ్రూపులు కావచ్చు, అవినీతి కావచ్చు, లేదా ప్రభుత్వం ఓవరాల్ ఫీడ్బ్యాక్ కావచ్చు. సో అన్ని ప్రాతిపదికలు, అన్ని పాయింట్లు బేస్ చేసుకొని మనం జిల్లాల వారీగా ఒక రిపోర్ట్ తెప్పించుకున్నాం. దీనిలో మన సబ్స్క్రైబర్, మన వెల్విషర్ ఒక ఆయన పర్సనల్గా చేసిన సర్వే ఫీడ్బ్యాక్ ఉంది, ప్లస్ మన టీం వాళ్ళు గ్రౌండ్ నుంచి తెప్పించుకున్న రిపోర్ట్స్ ఉంది, ఓవరాల్గా నాకున్న అంచనా కావచ్చు. సో అన్నీ కలిపి బేస్ చేసుకొని చెప్తున్నా. సో ఇది నేను చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని అండ్ ఆ నియోజకవర్గంలో క్యాడర్ పనితీరు, అసంతృప్తి ఇవన్నీ చూసుకుంటే ఎన్ని సీట్లు పోయే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో ఏ ఏ సీట్లు పోయే అవకాశం ఉందనేది. ఫస్ట్ మనం శ్రీకాకుళం చూసుకుంటే ఉమ్మడి జిల్లాలు చెప్తున్నా. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో 10కి 10 కూటమి వాళ్ళే గెలిచారు కదా. ఇందులో ఇప్పుడున్న లెక్క ప్రకారం, ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం 1 లేదా 2 సీట్లు పోయే అవకాశం ఉంది. 1 లేదా 2. అందులో పాలకొండ, శ్రీకాకుళం అనేది ఒక అంచనా. ఇంకా ఎచ్చెర్ల కూడా డౌటే. అంటే అది. ఇక విజయనగరంకి వచ్చేసరికి మొత్తం 9 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 9కి 9 కూడా కూటమి వాళ్ళే గెలిచారు. సో ఇక్కడ సాలూరు ఒకటి డౌటు, అంటే ఇక్కడ కూడా ఒకటి పోయే అవకాశం ఉంది, అది సాలూరు. మరొకటి పార్వతీపురం, నెల్లిమర్ల కూడా డౌటే, అంటే ఇక్కడ 2 లేదా 3 పోయే అవకాశం ఉందన్నమాట. అలాగే విశాఖపట్నం వచ్చేసరికి ఇక్కడ ఇప్పుడున్న అంచనా ప్రకారం అయితే ఏమి పోవు. గత ఎన్నికల్లో మొత్తం అన్ని కూటమి స్వీప్ చేసింది. సారీ, ఒక అరకు పాడేరు ఉంది కదా, అరకు పాడేరు తప్ప మిగిలిన అన్నీ స్వీప్ చేశారు. ఇప్పుడు కూడా ఆ 13లో పెద్ద వ్యతిరేకత లేదు. ఒక్క యలమంచిలి, అనకాపల్లి కొంచెం చూసుకుంటే బెటర్. యలమంచిలి విషయంలో కొంచెం జనసేన వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు, అదేను అనకాపల్లి కూడా. ఇక తూర్పుగోదావరికి వచ్చేసరికి మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొన్న 19కి 19 కూడా వాళ్ళే స్వీప్ చేశారు. సో ఇప్పుడున్న అంచనా ప్రకారం ఒక 2 నియోజకవర్గాలు పోయే అవకాశం ఉంది. అందులో రంపచోడవరం ఒకటి ఉంది. అండ్ తుని విషయంలో కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది, కొన్ని డౌట్లు వస్తున్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసరికి మొత్తం 15 ఉంటే 15కి 15 కూడా కూటమి స్వీప్ చేసింది. ఇప్పుడున్న అంచనా ప్రకారం ఇక్కడ కూడా 3 నియోజకవర్గాలు కొంచెం డౌటు అంటున్నారు, 3 నియోజకవర్గాలు పోయే అవకాశం ఉంది అంటున్నారు ఇప్పుడున్న పరిస్థితి అంచనా ప్రకారం. పోలవరం, చింతలపూడి అండ్ ఉంగుటూరు అనేది డౌటు. తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేసరికి ఆ 16కి 16 కూడా కూటమి గెలిచింది మొన్న ఎన్నికల్లో. ఇప్పుడు ఒక 2 డౌటు, అందులో గుడివాడ, నూజివీడు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయన్నట్టు చెప్తున్నారు. అంటే ఇది ఈ గుడివాడ అంటే మళ్ళీ వైసీపీ ఏమైనా గెలుస్తుందా, వైసీపీకి ఏమైనా అవకాశాలు ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఇక్కడ నేను వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పట్లా, కూటమి పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ లోకల్ ఫీడ్బ్యాక్ని బట్టి ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ని బట్టి చెప్తున్న లెక్క అనమాట. ఇక గుంటూరు వచ్చేసరికి మొన్న ఎన్నికల్లో 17కి 17 కూడా కూటమి గెలిచింది. ఇప్పుడు ఒక 3 నియోజకవర్గాలు కొంచెం డౌట్గా ఉన్నాయంటున్నారు. అందులో నర్సరావుపేట ఒకటి ఉంది, అండ్ ఈస్ట్ ఒకటి ఉంది, గుంటూరు ఈస్ట్ ఒకటి ఉంది. ఇక ప్రకాశంకి వచ్చేసరికి గత ఎన్నికల్లో 12కి 10 కూటమి గెలిచింది, 2 వైసీపీ వాళ్ళు గెలిచారు. సో ఇప్పుడు గిద్దలూరు కొంచెం టైట్ అవుతుంది. గిద్దలూరు మొన్న ఎన్నికల్లోనే కాస్త ఇబ్బందికరంగా గెలిచారులే. ఇక నెల్లూరు 10కి 10 గెలిచింది, 10కి 10 కూడా కూటమి గెలిచారు మొన్న ఎన్నికల్లో. ఇప్పుడు ఉదయగిరి, ఆత్మకూరు కొంచెం టైట్ అవుతుంది, అక్కడ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అంటున్నారనమాట. ఇక కడప జిల్లాకు వచ్చేసరికి 10కి 7 కూటమి గెలిచింది, 3 వైసీపీ వాళ్ళు గెలిచారు. సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం కొంచెం కడప, రాయచోటి, రైల్వే కోడూరు ఈ 3 కూడా కూటమికి కాస్త మైనస్ ఉన్నాయి, చెక్ చేసుకోవాలి. అలాగే చిత్తూరుకు వచ్చేసరికి గత ఎన్నికల్లో 12 కూటమి గెలిచింది, 2 వైసీపీ వాళ్ళు గెలిచారు. సో ఇప్పుడు సత్యవేడు, మదనపల్లె కూడా పోయే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో ఉన్న సత్యవేడు, మదనపల్లె కూడా కూటమి ఓడిపోయే అవకాశం ఉంది. సో ఇంకా కర్నూలు వచ్చేసరికి మొత్తం 14కు గాను ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఒక 5 మైనస్లో ఉన్నాయి అంటున్నారు, 5 నియోజకవర్గాలు. అందులో ఆళ్ళగడ్డ అండ్ నంద్యాల, డోన్, ఆదోని, నందికొట్కూరు ఈ నియోజకవర్గాల్లో కొంచెం టైట్ సిచ్యుయేషన్ ఉంది. అంటే కూటమి గెలుచుకున్న సీట్లు ఇవి. మొన్న ఎన్నికల్లో కూటమి వాళ్ళు గెలిచారు, కానీ ఇప్పుడు మాత్రం ఈ నియోజకవర్గాల్లో టైట్ ఉంది. ఇక అనంతపురం వచ్చేసరికి 14కు 14 కూటమి గెలిచింది, వైసీపీకి 0 వచ్చాయన్నమాట. సో ఇప్పుడు గుంతకల్లు, సింగనమల, మడకశిర, కదిరి, ధర్మవరం ఈ 5 నియోజకవర్గాల్లో కొంచెం సిచ్యుయేషన్ మారుతోంది. ఇంకా కదిరి అంటే కాస్త పర్లా సెట్ చేసుకోవచ్చేమో కానీ ధర్మవరం, సింగనమల, గుంతకల్లు, మడకశిర మాత్రం దాదాపుగా కోల్పోయే పరిస్థితి అయితే ఉంది. సో ఇది జిల్లాల వారీగా లెక్క. అంటే మొత్తం మీద చూసుకుంటే అరౌండ్ ఒక 30 నుంచి 35 నియోజకవర్గాల్లో కూటమి, అంటే వైసీపీ వాళ్ళు బలం పుంజుకున్నారు అని చెప్పే కంటే కూటమి బలహీనపడింది అని చెప్పడం కరెక్ట్. సో ఇది జిల్లాల వారీగా అంచనా అనమాట. ఈ సర్వే ప్రాతిపదిక ఏంటంటే రకరకాల వర్గాల ద్వారా మనకున్న సబ్స్క్రైబర్స్ ద్వారా మనం తెలుసుకున్నాం. అండ్ కొంతమంది గ్రూప్ కూడా, ఒక గ్రూప్ ఆఫ్ సబ్స్క్రైబర్ మనకు ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఒక టీం ఉంది, వాళ్ళ టీం ద్వారా కూడా సర్వే చేయించి ఫీడ్బ్యాక్ తీసుకొని చెప్పిన లెక్క ఇది. Thank you. So మనం పక్కన మీరు చూసే ఉంటారు కదా లడ్డూపల్లెం యాడ్, అది మనం ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే లడ్డూపల్లెం అనేది ఒక 18 రకాలు ప్యూర్లీ ఆర్గానిక్ హెల్త్ హెల్దీ స్నాక్స్ అనమాట. మీకు అంటే రాగి, జొన్న, సజ్జ ఇటువంటి మిల్లెట్స్, మల్టీ మిల్లెట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్తో పాటు సీడ్స్, రకరకాల సీడ్స్, వేరుశనగ, అలాగే గుమ్మడి గింజలు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అండ్ వాటర్ మెలూన్ సీడ్స్, ఇలా భిన్నమైన ఐటమ్స్తో చేస్తున్న లడ్డూలు. వాటితో పాటు స్నాక్స్ కూడా, రాగి, జొన్న, సజ్జ వాటితో హాట్ స్నాక్స్, మురుగులు, జంతికలు ఇవన్నీ చేస్తున్నారు అనమాట. అలాగే <clears throat> మీరు బల్క్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదైనా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో, ఫ్యామిలీ ఫంక్షన్స్లో బల్క్ ఆర్డర్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. లేదు ఎక్కడైనా ఫ్రాంచైజీ కావాలి, మా ప్రాంతంలో మేము స్టోర్ ఓపెన్ చేస్తాం అనుకున్నా సరే ఫ్రాంచైజీ కోసం కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే దాదాపుగా ఒక 60 రకాల ఐటమ్స్ ఉంటాయి. 60 రకాల ఐటమ్స్ మీ ప్రాంతంలో స్టోర్ ఓపెన్ చేసుకొని చేసుకోవచ్చు. దానికి మార్జిన్ ఎంత ఉంటుంది. సో ఇది ఎలా కావాలన్నా సరే బిజినెస్ ఆపర్చునిటీ కోసం కావచ్చు, ఇంటికి కావాల్సిన దానికోసం కావచ్చు, కాల్ చేయండి. ఆ వెబ్సైట్ విజిట్ చేయండి. 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. laddupallem.com online open చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.